Hi అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ vlogలో ఒక ముఖ్యమైన విషయం అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే మా ఫ్రెండ్, అంటే నాతో ఎప్పుడు కూడా కాంటాక్ట్లో ఉండే నా ఫ్రెండ్ చేతులారా 40,000 పోగొట్టిందండి. ఆ మాట వినగానే నిజంగా నా ప్రాణం చాలా ఉసూరుమనిపించింది అనమాట. అయ్యి బాబాయ్ 40,000 అనిపించింది. అది కూడా ఏంటంటే మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే కనుక ఎన్ని నెలలు కష్టపడితే 40,000 వస్తుందో అసలు ఆలోచించండి. అది కూడా ఏంటంటే జస్ట్ ఒక క్లిక్తో, అంటే జస్ట్ ఒక ఇలా నొక్కడం వల్ల తనని మ్యానిపులేషన్ చేసి మొత్తం 40,000 అయితే వాళ్ళు ఈజీగా తీసేసుకున్నారనమాట. అది వినగానే మొత్తం అదంతా వినగానే నాకు చాలా బాధ అనిపించింది. అదైతే మీతో షేర్ చేస్తున్నాను ఈరోజు. నిన్నైతే స్కూల్ నుంచి రాగానే హడావిడి హడావిడిగా మొదలుపెట్టాను అనమాట వంట. రాగానే రైస్ పెట్టేసి ఆదర్శ్కి అయితే డబ్బులు ఇచ్చి ఎగ్స్ అయితే తెప్పించి ఎగ్స్ అయితే వండేస్తున్నాను త్వరగా. అంటే అప్పటికే లేట్ అయిపోయింది, వాడు ఆకలి అంటున్నాడు. మార్నింగ్ అసలు ఎంత త్వరగా లేచినా సరే వంట అయితే అవ్వట్లేదు అనమాట. మరి 7:45కే కదా, అసలు కుదరట్లేదు. మీకు నిన్నటి vlog చూపిస్తూ నేనైతే ఆ విషయం అయితే షేర్ చేస్తాను. మీరు ఇన్స్టాగ్రామ్స్, ఫేస్బుక్స్ ఇలాంటివి చూస్తున్నప్పుడు కొన్ని కొన్ని యాడ్లు వస్తూ ఉంటాయి కదా, మీరు చూసే ఉంటారు. వర్క్ ఫ్రమ్ హోమ్, మీకు మొబైల్ ఉంటే చాలు, ఇంటి దగ్గర నుంచే మీరు ఎలా సంపాదించేసుకోవచ్చు, నెలకి 30,000, 20,000, 25,000 ఇలా వస్తాయని చెప్పేసి కొన్ని యాడ్లు అయితే వస్తాయన్నమాట. అలాంటి యాడ్ మా ఫ్రెండ్ చూసింది. చూసిన తర్వాత ఏం చేసిందంటే ఇంటి దగ్గర నుంచే కదా వర్క్, చూద్దామని చెప్పేసి వాళ్ళకి ఒక వాట్సాప్ నెంబర్ ఉంటే ఆ వాట్సాప్ నెంబర్కి తన డీటెయిల్స్ అన్నీ పంపించిందంట. వాళ్ళు ఏం చేశారంటే తిను పంపించిన నెక్స్ట్ మినిటే ఏం పంపించారంటే వర్క్ ఏంటి అంటే వాళ్ళు ఒక యూట్యూబ్ వీడియో పంపిస్తారంట. ఆ యూట్యూబ్ వీడియో వీళ్ళు చూస్తున్నట్టుగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రేటింగ్ ఇవ్వాలన్నమాట. బాగుందా బాగాలేదా అని చెప్పేసి అనేది వాళ్ళకి తిరిగి సెండ్ చేయాలి, స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయాలన్నమాట. సో అలాగే ఏం చేసిందంటే ఆ రోజు ఏం చేసిందంటే సేమ్ అలా ఒక వీడియో పంపించారు. అదేం చేసింది, చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించింది అనమాట. వాళ్ళు ఇలా పంపించగానే నెక్స్ట్ మినిట్కి ఏంటంటే దీని బ్యాంక్ అకౌంట్లోకి 50 రూపీస్ వేశారంట. అప్పుడు దీనికి ఏమనిపిస్తుంది, అబ్బా 50 రూపీస్ బాగానే వచ్చిందిలే అనుకుంటుంది కదా. తర్వాత ఆ రోజు అయిపోయింది. నెక్స్ట్ రోజు మళ్ళీ ఇంకొక 2 వీడియోస్ పంపించారంట. 2 వీడియోస్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్ చేస్తే దీనికి మళ్ళీ 100 రూపీస్ పంపించారు. అంటే వీడియోకి 50 రూపీస్ అనమాట. అలా ఎంతవరకు వచ్చింది దీనికి 150 వచ్చింది కదా. ఇంకా థర్డ్ డే ఏం చేశారంటే మార్కెట్కి సంబంధించిన ఒక యాడ్ పంపించి దానికి ఒక రేట్ ఇమ్మన్నారంట. అయితే అది రేటింగ్ ఇచ్చిందంట. ఆ మార్కెట్ యాడ్ అంతా చూసి రేటింగ్ ఇస్తే దానికి కూడా ఒక 50 రూపీస్ పంపించారంట. అప్పుడు మనం ఏమనుకుంటాం, మన ఇంట్లో ఉండే ఏమి చేయకుండానే 200 రూపీస్ వచ్చిందంటే బాగానే ఉంది కదా అనుకుంటాం కదా. ఓకే, అది అక్కడికి అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ డే ఏంటంటే ముందు మనం ఇన్వెస్ట్ చేయాలన్నమాట. ఒక 50 రూపీస్ మనం ఇన్వెస్ట్ చేస్తే 150 రూపీస్ వాళ్ళు ఏంటంటే మనకి తిరిగిస్తారంట. మరి అది తిను ఆలోచించుకోవాలి కదా, ఏమని 50 రూపీస్ నేను పెట్టడం ఏంటి, ఇన్వెస్ట్ చేయడం ఏంటి, 150 రూపీస్ వాళ్ళు ఎలా వేస్తారని అని అనుకోవాలి కదా. అనుకోకుండా ఏం చేసిందంటే ఓకే ముందు మనకు 200 వచ్చింది కదా అని దీనికి నమ్మకం కలిగి ఏం చేసిందంటే 50 రూపీస్ వాళ్ళకి ఇన్వెస్ట్ చేసిందంట. అంటే వాళ్ళకి పంపించింది అనమాట. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఒక గంటలో 150 రూపీస్ తిరిగి పంపించారు. అప్పుడు దీనికి ఇంకా నమ్మకం పెరుగుతుంది కదా, ఓకే అనుకుంది. తర్వాత ఏం చేయమన్నారంటే 300 ఇన్వెస్ట్ చేయమన్నారంట.
ఓకే, ఆల్రెడీ దీనికి 150 150 వచ్చింది కదా, ఒకవేళ పోతే ఆ 300 వాళ్ళదే కాబట్టి పోతుందిలే అనుకుని ఏం చేసిందంట, 300 కూడా ఇన్వెస్ట్ చేసిందంట. సో 300 ఇన్వెస్ట్ చేయగానే వాళ్ళు ఏం చేశారంటే రిటర్న్గా 500 ఇచ్చారంట. అప్పుడు దీనికి ఇంకా నమ్మకం పెరుగుతుంది కదా. సో తర్వాత ఏం చేయమన్నారంటే 1000 రూపీస్ ఇన్వెస్ట్ చేయమన్నారంట. ఇన్వెస్ట్ చేయమంటే ఒక నిమిషం ఆలోచించిందంట, 1000 అంటే కొంచెం ఎక్కువ కదా, ఎలాగని చూద్దాంలే అన్నట్టు 1000 రూపీస్ కూడా ఇన్వెస్ట్ చేసిందంట. ఇన్వెస్ట్ చేస్తే తిరిగి వాళ్ళు 1500 ఇచ్చారు. అప్పుడు దీనికి ఇంకా నమ్మకం పెరుగుతుంది కదా. అలాగే జరుగుతుంది అనమాట. ఇదంతా కూడా day by day day by day జరుగుతుంది. ఒకరోజు ఇవన్నీ జరగల. అయితే నెక్స్ట్ డే ఏం చేశారంటే వాళ్ళు 1500 చేయమన్నారంట. అలా 3000 వాళ్ళు ఇచ్చారు. ఇంకా అలా అయ్యేసరికి దీనికి ఇంకా నమ్మకం పెరిగిపోయి ఏమవుతుందంటే అది ఇంకా ఒక ట్రాప్లా అనమాట. అది ఎలా అంటే దీని మైండ్ని ఇంకా వాళ్ళ వైపుకి లాగేసుకుంటున్నారు. ఇది దీనికి అర్థం కాలేదు అది. అయితే తర్వాత ఏం చేశారంటే 7000 ఇన్వెస్ట్ చేయాలంట. 7000 ఇన్వెస్ట్ చేస్తే 10,000 పంపిస్తానన్నారంట. ఓకే సరే అని చెప్పేసి ఇంకేం ఆలోచించుకుంటా దీని దగ్గర డబ్బులు లేకపోతే వాళ్ళ చెల్లినో ఎవరినో అడిగి మళ్ళీ మొత్తం మీద 7000 ఇన్వెస్ట్ చేసింది. ఇన్వెస్ట్ చేస్తే తిరిగి వాళ్ళు 10,000 పంపించారంట. అంతే, అంత అమౌంట్ తిరిగి పంపించేసరికి ఇంకా దీనికి మొత్తం ఇంకా నమ్మేసింది అనమాట. ఓకే వీళ్ళు జెన్యూన్గానే నాకు మనీ పంపిస్తున్నారు అని చెప్పేసి ఆలోచించింది తప్ప అసలు నేను మనీ ఎందుకు వేస్తున్నాను, అసలు అక్కడ ఏం వర్క్ జరిగింది, నాకు వాళ్ళు రిటర్న్ వేస్తున్నారు అని చెప్పేసి ఏం ఆలోచించలేదు. ఇంక మనీ రావడమే చూసుకుందనమాట. సో ఇంకా అలా ఏం జరిగిందంటే ఇంకా తర్వాత ఏమన్నారంటే 15,000 పెట్టమన్నారంట. 15,000 పెట్టమంటే 15,000 ఏం చేసింది, దీని దగ్గర లేకపోయినా సరే వేరే వాళ్ళని అడిగి 15,000 పే చేసిందంట. పే చేస్తే మీకు ఎప్పుడైనా మనం ఏదైనా సినిమాలు కానీ ఏమైనా డౌన్లోడ్ చేసుకున్నప్పుడు ఒక బార్ వస్తుంది కదా, 100% ఇలా కంప్లీట్ అవ్వాలని చెప్పేసి ఒక బార్ వస్తుంది కదా, అలాంటిది ఒక బార్ అప్పుడు కనిపించిందంట. కనిపిస్తే అది ఏమైందంటే 15,000 ఇన్వెస్ట్ చేస్తే, అంటే మనం మనీ ఇన్వెస్ట్ చేస్తే ఆ బార్ ఫిల్ అవుద్ది అనమాట. అయితే అది ఏమైందంటే ఇది 15,000 ఇన్వెస్ట్ చేసింది కదా, ఆ బార్ ఏం చేసిందంటే 100%కి 25% మాత్రమే ఫిల్ అయిపోయి ఆగిపోయిందంట. ఇంకా మనీ రిటర్న్ రావట్లేదు. అదేంటి అని చెప్పేసి తిరిగి మెసేజ్లు పెడితే వాళ్ళు ఏమన్నారంట, బార్ కంప్లీట్ అవ్వాలి అంటే ఇంకా మీరు ఇన్వెస్ట్ చేయాలి అని అన్నారంట. అప్పుడు ఇదేం చేసింది, ఎంత ఇన్వెస్ట్ చేయాలి అంటే ఇంకొక 15,000 ఇన్వెస్ట్ చేయాలన్నారంట. అప్పుడు ఆలోచించాలి కదా ఇది అంతే. ఇంకా ఏం చేసిందంటే అది అలాగే ఉండిపోయిందంట బార్. అప్పుడు మళ్ళీ తనకు తెలిసిన దగ్గర తన దగ్గర ఉన్నవి ఇంక మొత్తం అన్నీ ఊడ్చేసి పెట్టేసిందంట. మొత్తం అక్కడికి ఎంత అయింది, 30,000 అయిపోయింది. 30,000 పెట్టేస్తే ఆ బార్ ఏమైంది, మొత్తం ఫుల్ అవ్వాల, అది కూడా 75% వరకు వచ్చి ఆగిపోయిందంట. ఆగిపోతే ఇంకా ఏంటి ఇంకా అవ్వట్లేదు, ఫుల్ అవ్వట్లేదు అని మళ్ళీ వాళ్ళకి మెసేజ్లు పెడితే ఇంకా ఇన్వెస్ట్ చేయాలి మీరు, ఇంకా ఇన్వెస్ట్ చేయాలని అడుగుతున్నారంట. అప్పుడు ఏంటి అని ఇంకా దీనికి ఇంకా మైండ్ అంతా పోయిందనమాట. ఇంకా అప్పుడు ఆ టైంలో అది ఏం ఆలోచించుకుని ఉండి ఉంటుందంటే, ఓకే 30,000 ఆల్రెడీ పెట్టేశాను, ఇంకా ఫిల్ అవ్వాలంటే ఇంకొక 25% ఉంది, ఇంకొక 10,000 పెట్టినట్లయితే కనుక నా అమౌంట్ మొత్తం నాకు పూర్తిగా తిరిగి వచ్చేస్తుంది అని అనుకుని ఉండుంటుంది నాకు తెలిసి. అంటే మొత్తం వదిలేసింది అనుకోండి 30,000 పోతుంది, జస్ట్ ఒక 10,000 పెట్టింది అనుకో 40,000 ఇంక తిరిగి వచ్చేస్తాయి కదా అని అనుకుని ఏం చేసిందంట, ఇంకొక 10,000 కూడా మరి ఏం చేసి ఎక్కడ తెచ్చిందో తెలీదు, ఎవరిని అడిగిందో తెలీదు. అది కూడా తెచ్చి 40,000 అయింది అక్కడికంటే 10,000 కూడా పెట్టేసింది. పెట్టేసిన తర్వాత కూడా ఈ బార్ మొత్తం ఫిల్ అవ్వలేదంట. ఫిల్ అవ్వకుండా చివరి వరకు వచ్చి ఆగిపోయిందంట. అప్పుడు దీనికి ఇంకా మెంటల్ వచ్చేసి ఇంకా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ మమ్మీని, అమ్మా నాకు డబ్బులు కావాలి, అమ్మా నాకు డబ్బులు కావాలి, డాడీ నాకు డబ్బులు కావాలి, చెల్లి నాకు డబ్బులు, ఇలాగే అడుగుతుందంట ఒక పిచ్చిదానిలాగా. అదేంటి అసలు నీకు డబ్బులు ఎందుకు ఎందుకు ఎందుకని అడుగుతుంటే అదేం చెప్పట్లేదండి, నీకు తర్వాత చెప్తాను, అది ఆ టైం అయిపోతుంది. మళ్ళీ దీనికి బార్కి టైం కూడా పెట్టాడంట వాడు. అంటే చూడండి, ఇన్ టైంలో కనుక వేసేస్తే ఇంకా వస్తాయి, లేదంటే కనీసం ఆ డబ్బులైనా మిగులుతాయని అనుకుంటుంటారు వాళ్ళు. అయితే టైం అయిపోతుంది, అదంతా కూడా మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నాకు అర్జెంటుగా డబ్బులు ఇవ్వండి, ఒక 20,000 ఇవ్వండి, 20,000 ఇవ్వండి అని చెప్పేసి పిచ్చిదానిలా అడుగుతుందంట. అప్పుడు వాళ్ళ మమ్మీ, ఏంటి అసలు ఏమనుకుంటున్నావు, అసలు డబ్బులు ఏమైనా చెట్లు కాస్తున్నాయి ఏంటి ఇలా కోసుకుని ఇవ్వడానికి, అసలు ఏం చేస్తున్నావు నువ్వేంటి అని చెప్పేసి గట్టిగా అడుగుతారు కదా. అయితే అలాగ అడిగితే అప్పుడు ఇంకా వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, అంటే ఇంకా మనకంటే ఇంకా ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కొంచెం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని వెళ్ళి వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి కన్సల్ట్ చేస్తే వాళ్ళు అన్నారంటే ఇంక వెంటనే ఆపేయండి, ఇంకా అసలు ఆ సైట్లోకి అసలు వెళ్ళొద్దు, వాళ్ళు ఏంటంటే ట్రాప్ చేసి మనీ తీసేసుకుంటున్నారు, ఇంకా అసలు ఓపెన్ చేయొద్దు, ఇంక మొత్తం అదంతా దాని జోలికి వెళ్ళొద్దు అని చెప్పేసి అన్నారంట. అప్పుడు ఇంకా వాళ్ళ మమ్మీ ఏం చేశారంటే ఆ ఫోన్ తీసుకొని ఇంకా ఆవిడకక్కడ ఇంకా అసలు అంత మొత్తం క్లోజ్ చేసి ఇంకా అసలు దాని లోపలికి కూడా వెళ్ళనివ్వలేదంట. మొత్తం అది ఇది ఏదైతే దానికి సంబంధించిన యాప్స్ ఇన్స్టాల్ చేసుకుందో అవన్నీ కూడా అన్ఇన్స్టాల్ చేసిందంట. తర్వాత ఇంకా దీని ఏడుపు చూడాలి అసలు మామూలుగా కాదు. అసలు 40,000 అంటే మామూలు విషయం కాదు కదా. తర్వాత ఇంట్లో తిట్లు, వాళ్ళ చెల్లి దగ్గర కూడా తీసుకుందంట పాపం. వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ ఇంకా అందరు కూడా ఇంకా తిట్టడమే అనమాట. 40,000 అసలు అని ఊరికనే పోయాయి అని చెప్పేసి తిట్టారంట. అలాగే మొన్న కూడా యూట్యూబ్లో ఇద్దరు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్సే, వాళ్ళు కూడా ఇలాగ ఇదే ట్రాప్లో పడి ఎంత దగ్గర దగ్గర 40 లక్షలు అయితే పోగొట్టుకున్నారంట. అసలు ఎడ్యుకేషన్ లేని వాళ్ళు నిజంగా ఈ లింకుల జోలికి వెళ్ళట్లా, ఎడ్యుకేషన్ తెలిసిన వాళ్ళే అంటే చదువుకున్న వాళ్ళే ఇలాంటి వాటిలో మోసపోతున్నారు. చదువుకోలేని వాళ్ళు ఏంటంటే అసలు ఆ లింకులు ఏమో తెలియదు, ఏది ఓపెన్ చేయాలో తెలియదు, ఏం టచ్ చేయాలో తెలియదు, కాబట్టి ఇంకా అట్లా జోలికి వెళ్ళట్లేదు అనమాట. చదువుకున్న వాళ్ళు మాత్రమే ఇలాంటివి అవుతున్నారు. సో బీ కేర్ఫుల్ ఫ్రెండ్స్. ఏంటంటే మన మొబైల్స్ కూడా అప్పుడప్పుడు అలాంటి లింకులు అవి వస్తున్నాయి అనమాట. అలాగే మనకి తెలియకుండానే వాట్సాప్ కూడా అప్పుడప్పుడు నాకైతే చాలాసార్లు వచ్చాయి అలాగా, మీది మీ నెంబర్ సెలెక్ట్ అయ్యింది, దీనికి ఇలాగ డబ్బులు వస్తాయి, ఇలాగ బంపర్ ఆఫర్ వచ్చింది, దీనికి ఫోన్ చేయండి, ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని ఒకళ్ళు, లేదంటే ప్రమోషన్ అని చెప్పేసి నాకు కొన్ని లింక్స్ అయితే వచ్చాయి. అలాగే చాలా ఈ మధ్యన కాలంలో ఎక్కువ ఇలా జరుగుతున్నాయి అనమాట. సో ఎప్పుడైనా కనుక మీ ఫోన్కి కానీ ఇలాంటి లింకులు కానీ ఏమన్నా వస్తే చాలా జాగ్రత్తగా ఉండండి, అస్సలు నొక్కొద్దు. అసలు మనకి ఒకటే ఆలోచించాలి ఏంటంటే మనం కష్టపడకుండా మనం ఏమీ చేయకుండా మనకి డబ్బులు అయితే ఫ్రీగా అసలు ఎవ్వరు ఎక్కడి నుంచి కూడా రావు అసలు. అలాంటిది మనం ఇంటి దగ్గర ఏమీ చేయకుండానే వాళ్ళు ఎవరో మనకు తెలియని వ్యక్తులు మనకి మనీ పంపించేస్తారంటే అసలు అది ఎలా నమ్ముతారో నాకు తెలియదు. చాలా ఫూలిష్ అనమాట అసలు అదైతే. సో బీ కేర్ఫుల్ అనమాట, చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను ఎందుకు మీకు చెప్తున్నానంటే మనం మొబైల్స్ పిల్లలకి ఇచ్చేస్తుంటాం ఒక్కొక్కసారి, వాళ్ళు తెలియకుండా ఏ వేటిలోకైనా వెళ్ళిపోయి నొక్కొచ్చు. అందుకనే ఎక్కువసేపు కూడా పిల్లలకైతే మొబైల్ అయితే ఇవ్వకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. వీడియో అయితే చూసారు కదా, ఇది నిన్నటి vlog అనమాట. నేను ఈవినింగ్ అయితే కిరాణా షాప్కి, తర్వాత వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా కొనుక్కుని అయితే తెచ్చుకున్నాము.
కిరాణా సామాన్లు తీసుకురావడానికి మా ఆయన ఎప్పుడు తీసుకెళ్ళమని అస్సలు తీసుకెళ్ళరు. ఎప్పుడు ఏం చెప్తారంటే, నువ్వు వచ్చావంటే నాకు ఎక్స్ట్రా ఖర్చు ఎక్కువ అయిపోద్ది, ఎందుకంటే నువ్వు అది కావాలంటే ఇది కావాలంటావు, అదే నేను వెళ్ళాను అనుకో లిమిట్గా అన్నీ తీసుకొస్తానని చెప్పేసి అంటారనమాట. కానీ నేను ఊరుకుంటానా, నేను వస్తాను కంపల్సరీ, నేను వస్తానని చెప్పేసి గొడవ పడి మరీ వెళ్ళి అన్నీ తెచ్చుకున్నాను అనమాట. కాస్త ఎక్స్ట్రా ఏదో అలా అలా పెంచాను అనుకోండి, అది వేరే విషయం. మనం మరి వెళ్ళామంటే ఆ మాత్రం ఉండాలి కదా ఫ్రెండ్స్, అంతే కదా. ఓకే, వీడియో అయితే చూసారు కదా ఫ్రెండ్స్. వీడియో అయితే నచ్చినట్లయితే నా వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. వీడియోస్ కనుక బాగున్నట్లయితే నాకు కమెంట్ అయితే చేయండి. అయితే చాలామంది వీడియోస్ చూస్తున్నారు, వ్యూస్ అయితే పెరుగుతున్నాయి కానీ లైక్స్ అయితే రావట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నా ఛానల్ ఇంకా ఇంప్రూవ్ అవుద్ది అనమాట. నా లక్ష్యం ఏంటంటే ఈ ఇయర్లో ఎలాగైనా సిల్వర్ ప్లే బటన్ ఉంది కదా యూట్యూబ్ నుంచి, అదైతే తీసుకోవాలని చాలా ఆశగా ఉందనమాట. అది మీ సపోర్ట్ ఉంటేనే జరుగుతుంది. షార్ట్ వీడియోస్ పెడితే సబ్స్క్రైబర్స్ అయితే వస్తారనమాట. నేను షార్ట్ వీడియోస్ చాలా తక్కువ చేస్తున్నాను, ఇదివరకు అయితే చేసేదాన్ని, ఇప్పుడు ఎక్కువ లాంగ్ వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ అయితే ఉంటుంది. సో షార్ట్ వీడియోస్ కూడా ఇంకా అయితే స్టార్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కనుక నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి please. Thank you for watching and thank you for support.